జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం మంప పంచాయతీ గంగావరం గ్రామానికి శ్రీ సిద్ధి వినాయక వారి టెంపుల్కి మరి దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు మరి దేవాలయం కట్టుకొని చాలా రోజులు అవుతున్నది కనుక మరి వీరు మరి ధూపదీప పూజలు చేసుకుంటున్నారు. మరి సంక్రాంతి అనగా, అలాగే వినాయక చవితి అనగా, నాగుల చవితి అనగా, అలాగా గ్రామ దేవతలు పండగలు అన్నీ కూడా మన ధర్మం ప్రకారంగా వీరు అనుసరిస్తున్నారు. కావున మరి దాన ధర్మ చారిటబుల్ దాతలు మరి ఈ యొక్క గంగారం గ్రామానికి వారు పెద్ద మనసు చేసుకొని ఈ దేవాలయానికి మైక్ సెట్ మరి ఇవ్వవలసిందిగా మరి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.